Guys, welcome to our channel Padmaja Sekhar. So ఇక్కడైతే మేము హైదరాబాద్లో ఉన్నాము. ఇక్కడైతే మా ఫంక్షన్ ఉందన్నమాట, మా అక్క వాళ్ళ కూతురుది. సో చూడండి, అన్ని ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. అక్కడ స్టేజ్ వేసి డెకరేషన్ చేస్తారు వీళ్ళు. అవి అన్ని వంట కార్యక్రమాలు. ఇక్కడ డబల్ కా మీటాకి అయితే రెడీ చేస్తున్నారు. చూడండి, ఆల్రెడీ బ్రెడ్ అయిపోయింది. చూడండి, కాజు ఇప్పుడు కాజునా ఇప్పుడు కాజు వేసి ఫ్రై చేస్తున్నారు. చూడండి, ఇక్కడ వీళ్ళు కూడా చాపింగ్ చేసుకుంటున్నారు. హాయ్ చెప్పండి. సో ఇంట్లో అయితే అందరూ అందరం అంటే లైక్ ఇప్పుడే కాదు రెడీ. సో ఇప్పుడు హల్దీ ఉందన్నమాట, ఇప్పుడు హల్దీ ఉందన్నమాట. సో ఇంకా హల్దీకి రెడీ అవుతున్నాం, హల్దీకి రెడీ అవుతున్నాం కిచెన్లో. సో వీళ్ళిద్దరు చూడండి అసలు బావా మర్దల్స్. సో మా పెద్దమ్మ, మా బావ.
ఫోటోలు కావాలా? అది కూడా ఫోటోలు కావాలా?
హాయ్ హాయ్ చెప్పు. ఇంకా హల్దీ ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తేమో వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. సో హల్దీ అంట ఇప్పుడు. ఆ చూడండి, ఇక్కడ చైర్ వచ్చేసింది. ఇదే ఇది ఒక్కటేనా? చూడండి, ఒక చైర్ ఆల్రెడీ వచ్చేసింది.
వాడిని వెనిగర్కి పంపించిన.
అంతా లైక్ గల్వ గల్వ ఉందన్నమాట ఇక్కడ అంతా ప్రిపరేషన్స్ కోసం.
వెనిగర్ కావాలంటే వెనిగర్ కోసం పంపించిన. ఏం చేయాలి మరి?
చూడండి, ఇల్లు మొత్తం గల్వ గల్వ ఉంది. మా అక్క. సో గాయస్, హల్దీకి అయితే ప్రిపేర్ చేసేసాం పసుపు. చూడండి, చాలా ఎక్కువ చేసామన్నమాట, ఎందుకంటే పూసుకోవాలి కదా మొత్తం ఫేస్కి, మొత్తం బాడీకి మొత్తం వేయాలి కాబట్టి. ఇగోండి, ఇది హల్దీ హల్దీ పేస్ట్ అనమాట. దీంట్లో పసుపు ఇంకా శనగపిండి వేసి మొత్తం మిక్స్ చేసి వాటర్ వేసాం అంతే గాయస్. చూడండి, అక్కడైతే ఆనియన్స్ ఫ్రై చేస్తున్నారు. సో గాయస్, ఇక్కడైతే వీళ్ళు ఇప్పుడు లాస్ట్ తీరా మూమెంట్ లో గొడవ పడుతున్నారు అనమాట. మా పెద్దమ్మోడని ఎంత సీరియస్ గా ఉంది అసలు, మధ్యలో వీళ్ళిద్దరు అనమాట. చూడండి గాయస్, ఆనియన్స్ అక్కడైతే ఫ్రై చేస్తున్నారు. చూడండి, ఇది పప్పు కంట. చూడండి, పప్పుకి వాటర్ వాటర్, వర్షం వర్షం పడినింగ్, చలి పెట్టనింగ్. చూడండి, అన్ని రెడీగా పెట్టేసుకున్నారు. ఇంట్లో అయితే టీ ప్రిపేర్ చేస్తున్నారు. ఫంక్షన్ తిరుగుతానే ఉంది అసలు. సో ఇక్కడైతే వీళ్ళు వీళ్ళు ముగ్గురు చూడండి అసలు కపుల్స్.
మా అక్క, మా బావ, ఇంకా మా మా కొడుకు జాయ్. చూడండి, ఇక్కడైతే హల్దీకి అనమాట ఇది బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే సెట్ చేస్తున్నాము ఇప్పుడు. సో ఇక్కడైతే చాలా తంటాలు పడుతున్నాం గాయస్, ఇది పెట్టడానికి గోడకు ఎట్లా స్టిక్ చేయాలో చూస్తున్నాం అనమాట నేను మా అక్క. సో చూడండి, సో ఫంక్షన్ గర్ల్ తోనే చేపిస్తున్నాం అనమాట, because she was very height కాబట్టి ఫంక్షన్ గర్ల్ తోనే డెకరేషన్ చేపిస్తున్నాం. మా పెద్దమ్మ చూడండి ఎంత సీరియస్ అసలు. చూడండి, ఈ మధ్య అయితే ఇప్పుడు చేపిస్తున్నాం డెకరేషన్ పైన స్టిక్ చేయడానికి గోడకి. మా అన్న కూడా ఒక చేసినాడు ఫ్రై చేయడంలో, మా అన్న అన్నమాట. చూడండి ఫ్రై చేస్తున్నాడు. సో చూడండి మొత్తం వాటర్ వాటర్, వర్షం పడుతుంది ఒక పక్కన, ఒక పక్కన ఫంక్షన్ వంటలు. చూడండి అంతా చాలా గడ్డట్టి గట్టి ఉందంతా, గలవ గలవ మొత్తం. సో గాయస్ చికెన్ చూడండి, ఎంత చికెన్ ఏ థర్టీ కేజెసా? సో థర్టీ కేజెస్ అంటే చికెన్ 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 బా గాయస్ చికెన్ బిర్యానీ చేయడానికి అనమాట. చూడండి గాయస్ రెడీ అయిపోయింది హల్దీ డెకరేషన్ అయితే. ఏం లేదు, ఇది నార్మల్ ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకొని చేసుకున్నాం అనమాట. రెడీ అయిపోయింది. ఇక్కడ ఫంక్షన్ గర్ల్ ని కూర్చోబెట్టి చేపిస్తాం. So stay tune guys. Guys ఇదైతే పేస్ట్ అంట, సంథింగ్ పేస్ట్ the బిర్యానీలోకి వేయడానికి ఎంత ప్రిపేర్ చేశారు చూడండి. ఇదైతే ఇంట్లో ప్రిపేర్ చేశారు, చూపిస్తాం. అక్కడైతే చికెన్ ని వాష్ చేస్తున్నారు అనమాట. చూడండి బ్లడ్ బ్లడ్. సో ఆ పేస్ట్ ఏంటో మీకు కనుక్కొని చెప్తా నేను. ఏం పేస్ట్ అది? పల్లి పేస్ట్ are ఏదో కోకోనట్ పేస్ట్ కాదు గాయస్, ఇది కోకోనట్ పేస్ట్ చూడండి, చికెన్స్ లోకి వేసుకోవడానికి అనమాట.
మట్టి పడుతుందమ్మా చూయి.
సో మన అక్క, మన బ్యూటీ, మన యూట్యూబర్ అయితే ఏమో వంట వండుతుంది అనమాట, సంథింగ్ చేస్తుంది. చూడండి ఎంత నీట్ గా క్లీన్ చేస్తున్నారో అక్కడ చూడండి, అంత water. So guys girl is getting ready అనమాట. మా అక్క రెడీ చేస్తుంది. అది కాలమందే నాకేం తెలుసు. చూడండి రెడీ అవుతుంది అనమాట. తన హెయిర్ కి ఆయిల్ ఉందన్నమాట. సో ఏం జుట్టేయాలో ఇక్కడ చర్చలు అవుతున్నాయి. సో ఈమె అన్ని ఫ్లవర్ జ్యువెలరీ పెట్టుకుంటుంది చూడండి, చేతికి కమ్మలు, ఇంకా ఇంకా ఒకటి చేతికి అనమాట. ఫ్లవర్ ఫ్లవర్ అంతా ఎల్లో ఎల్లో. సో ఇదన్నమాట. ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడ డెకరేషన్ అయితే అయిపోయింది. ఏం లే, నార్మల్ ఒకటి ఇట్లా ఉంటుంది అనమాట, అది వేసేసినాము. సో మా అక్క చూడండి ఎంత సీరియస్గా ఉందో ఈరోజు, because function కదా.